కానీ గుర్తుపెట్టుకోండి, రేపు సాక్షి పేపర్ కానీ, సాక్షి రిపోర్టర్స్ కానీ, సాక్షి ఫోటోగ్రాఫర్స్ కానీ, సాక్షి కెమెరామెన్లు కానీ మీరు సేఫ్గా ఉంటారని మీరు అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? ప్రతీకారం ఉండదనుకుంటున్నారా? వద్దు ప్రతీకారం, వద్దు ఇటువంటి పనులు అంటే వెంటనే ఈనాడు రిపోర్టర్ మీద, సేమ్ టైం ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్లు, ఇద్దరు ఫోటోగ్రాఫర్ల మీద కొట్టిన వాళ్ళని 307 కేసులు పెట్టండి. లేదంటే మీరు ఏ విధంగా దాడి చేశారో రేపు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గవర్నమెంట్ మారంగానే అదే విధంగా సాక్షి మీద కూడా దాడులు ఉండొచ్చు, దాడులు చేస్తారేమో. ఆయన చెప్పాడు కదా, వాడు కడాలి నానిగాడు, నిన్న చూశారనుకుంటా నానిగాడు press meet. BR Naidu, Ramoji Rao, మా రాధాకృష్ణ, బిఆర్ నాయుడు, రాధాకృష్ణ, రామోజీరావు కనిపిస్తే నడుము ఇరగ్గొట్టేవాళ్ళు, నడుము ఇరగ్గొట్టేవాళ్ళమే అని చెప్తున్నారు. మేము ఇరగొట్టలేమా? అదే భారతి గురించి నేను మాట్లాడలేనా? సాక్షి ఓనర్ గురించి ఒక మహిళ, ఏమ్మా భారతి నీ ఎమ్మెల్యే ఈ విధంగా మాట్లాడుతున్నాడే, పేపర్ అధినేతల్ని ఇరగ్గొడతావని, ఇప్పుడు నువ్వు కూడా పేపర్ ఓనర్వే కదా భారతక్క, నేను అదే మాట అంటే ఎంత అగౌరవంగా ఉంటుందమ్మా. ఒక్కసారి ఆలోచించుకోమ్మా. మాట్లాడడం పెద్ద విషయం కాదు. ఒక ఆడపిల్లవి, రాజశేఖర రెడ్డి కూతురివి, ఇప్పటికీ మర్యాదిస్తున్నాం. ఎరగ తీస్తాం బయటకు వస్తే అంటే కరెక్ట్. అది కోడలు, కోడలైనా కూతురైనా బిడ్డే కదా, రాజశేఖర రెడ్డి బిడ్డే కదా, ఆ కుటుంబంలో ఒక వ్యక్తే కదా ఆమె.
కోడలు కోడలు అంతే.
కాబట్టి ఆలోచించుకోండి. ఇదే విధంగా కొనసాగితే సాక్షి పేపర్ వాళ్ళు ఒక్కడ కూడా బయట తిరగలేడు. ప్రతీకారం ఉంటుంది, వద్దు, మంచి పద్ధతి కాదని కూడా మనవి చేస్తా ఉన్నా. నానిగా నువ్వు వాళ్ళు ఎరగొట్టే సంగతి నాకు తెలియదు కానీ రే నువ్వు వాడు గుర్తుపెట్టుకోరా రే, రేపు మే తర్వాత ఏడుంటావో చూడు, బుర్కా గిర్కా వేసుకొని, గడ్డ ఉంది వీడికి, బుర్కా వేసుకున్నా కూడా వర్కౌట్ కాదు వీడికి, గడ్డ ఉందే అంటే గడ్డం తీసేస్తాడులే, దాంకొని దాంకొని పోవాలి నువ్వు భయపడి. కరెక్ట్ కాదు. మర్యాద ఇవ్వాలి, మర్యాద పుచ్చుకోవాలి, అది రాజకీయం. మేము మాట్లాడతాం. అసలు నువ్వెక్కడుంటావో కూడా ఆలోచించుకో కొడాలి నాని అని కూడా మనవి చేస్తున్నా. ఇంకెనీథింగ్ ఎల్స్? That's it. ఏమయ్యా క్వశ్చన్స్ అడగరు?
నర్సారావుపేట ఏం మాట్లాడతాడు?
వాల్యుయేషన్ చేసి జీపీఏ తీసుకుంటే కరెక్ట్గా సంవత్సరం 16-14 నెలలు దాటంగానే 1,60,000కు వెళ్తుందా? ఇదిగోండి, 4th February 2021 ఎంత సార్ వాల్యుయేషను? 40,000 రూపాయలు వేశారు. చూడండి, 40,000, 40,000 వాల్యుయేషను. అదే ఎంఆర్ఓ, అదే సబ్ రిజిస్ట్రారు, అదే జాయింట్ కలెక్టరు, అదే ఆర్డీఓ. అంటే 10,000 40,000 అయిపోతుందా? ఆ 40,000 చాలదని మళ్ళీ సబ్ రిజిస్ట్రారు అది కమర్షియల్ అని చెప్పి 1,60,000 రూపాయలు ఇస్తాడా? అంటే 10,000 జీపీఏతో 10,000 రూపాయలతో తీసుకున్న భూమి కరెక్ట్గా 12, 13, 14 నెలల్లో 1,60,000 రూపాయల వాల్యుయేషన్ ఇచ్చింది Tirupati corporation under the able guidance of మూడు నామాల బ్రోకర్. 10,000 ఎక్కడ, 1,60,000 ఎక్కడ? ఈ విధంగా పచ్చి దోపిడీ చేస్తుంటే వీళ్ళ బ్రోకర్లు అనాలా, ఐఏఎస్ ఆఫీసర్లు అనాలా? ఏం జరుగుతుంది అసలు? అంటే గవర్నమెంట్ సొమ్ము అంటే లెక్కలేదా అసలు? గవర్నమెంట్ సొమ్ము అంటే అది ఏందో అది ఫ్రీగా వస్తుందా? దీనికి ఎవరు రెస్పాన్సిబుల్ అని అడుగుతున్నా. కలెక్టర్ రెస్పాన్సిబుల్లా? 10,000 రూపాయలు వాల్యుయేషన్ చేసే భూమిని కరెక్ట్గా 14-15 నెలల్లో 1,60,000 వాల్యుయేషన్ చేసి బాండ్లు ఇచ్చేస్తారా? నిజంగా ఘోరంగా ఉందని కూడా మీకు మనవి చేస్తున్నా. సరే, నేను పైన ఒక బ్రోకర్ ఉన్నాడు, మీకు లాస్ట్ టైం చెప్పా, పైన తిరుమలలో ఈ కె వెంకటరమణారెడ్డి 53,72,00,000 ఇచ్చారు. ఎంత? 53,72,00,000. Bond number 00320, TDR bond number. ఎవరు తెలుసా ఇతను? ఈ కె వెంకటరమణారెడ్డి ఎవరో మీకు తెలుసా? సాక్షాత్తు తిరుమలలో ఉండే బ్రోకర్ ధర్మారెడ్డి వియంకుడు. ధర్మారెడ్డి వియంకుడు కె వెంకటరమణారెడ్డి. ధర్మారెడ్డి కూతుర్ని వెంకటరమణారెడ్డి కొడుకు ఇచ్చారు. ఇచ్చేస్తారు కమర్షియల్ 53 కోట్ల 53 కోట్ల రూపాయలు ఇచ్చేస్తారు కదా ధర్మారెడ్డి వియంకుడైతే.
అంటే ఇక్కడ వాల్యుయేషన్ ఆ భూమితో సంబంధం లే, బంధుత్వాలతో సంబంధం, నువ్వు ఇచ్చే డబ్బులతో సంబంధం. ఈరోజు ఓపెన్ దోపిడీ చేశారని కూడా నేను మనవి చేస్తున్నా. 10,000 15,000 రూపాయలు లేని భూములనంతా 1,00,000 రూపాయలు 1,20,000 చూపించి దోపిడీ చేసుకున్న ఈ బ్రోకర్ని వదిలే ప్రసక్తే లేదు అని అడుగుతున్నా. నేను ఆల్రెడీ ఒకసారి ప్రెస్ మీట్ పెడితే ఈరోజు నేను అడుగుతున్నా, కలెక్టర్ గారు, తిరుపతి కలెక్టర్ గారు, ఏమాయా మీకు ఆధారాలతో చూపిస్తే ఎంక్వైరీ కూడా ఆర్డర్ చేయరా? ఎంక్వైరీ ఉండదా? <laughs> మనకు వచ్చిందిగా డబ్బులు, ఎందుకులేబ్బా ఎంక్వైరీ అని ఏమన్నా అనుకున్నారా? తాటా తీస్తాం, గొరిగిస్తాం, వసూళ్లు చేస్తాం, భయపడొద్దు అని కూడా. నువ్వు ఐఏఎస్ అయితే మాకేంది, ఐపీఎస్ అయితే మాకేంది, భయపడతామా ఏంది? వసూళ్లు చేస్తామని కూడా మనవి చేస్తున్నా. మీరెట్టా ఎంక్వైరీ పెట్టరు? తెలుగుదేశం ప్రభుత్వం రాగానే అన్ని విధాల దీని మీద టీడీఆర్ బాండ్ల మీద ఎంక్వైరీ ఉంటుంది. ఈ దోపిడీని అరికడతాం. ఈ దోపిడీ సూత్రధారులు బ్రోకర్ కరుణాకర్ రెడ్డి, బ్రోకర్ అభినయ్ రెడ్డి, వీళ్ళ ఇద్దరి మీద యాక్షన్ ఉంటుందని కూడా నేను మనవి చేస్తున్నా. ప్రతి అధికారి గుర్తుపెట్టుకోండి. ఇంకా కూడా ఈ అధికారుల మీద నా దగ్గర చాలా ఫైళ్ళు ఉన్నాయి, కానీ ఈరోజు నేను కావాలని బయట పెట్టడంలా. కరెక్ట్గా ఇంకా 2 రోజుల్లో మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా. ఆ రోజు ఈ బ్రోకర్లు తిరుపతిలో జరిగి బ్రోకర్లు ఎవరెవరు, టీడీఆర్ దానికి సూత్రధారులు ఎవరో, ఓటర్ లిస్టులో అవకతవకలు చేసిన బ్రోకర్ వాళ్ళు కూడా ఒకటే. టీడీఆర్ బాండ్ల ఇన్వాల్వ్మెంట్ ఎవరెవరు ఆ అధికారులు ఉందో, పెద్ద తలకాయ కరుణాకర్ రెడ్డి ఆశీస్సులతో చేసిన టీడీఆర్ బాండ్లు స్కాము, ఓటర్ లిస్ట్ స్కామ్ కూడా చేసింది అంతా ఒకే బ్యాచ్ అని కూడా నేను మనవి చేస్తున్నా. నెక్స్ట్ ఎల్లుండి ప్రెస్ మీట్లో మీకు పూర్తి వివరాలతో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఎవరుండి ఫోటోలు ఆధారాలతో కూడా మీ ముందరకు తీసుకొని వస్తానని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you. Any questions? Questions? జర్నలిస్టుపై దాడి ఏది ఆంధ్రజ్యోతి? ఇప్పుడు ఒకటి మంచి సబ్జెక్ట్ పాప, జర్నలిస్టులపై దాడి, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, ఈనాడు కనిపిస్తే కొట్టడం, కనిపిస్తే దాడి చేయడం. మొన్న ఈనాడులో చూసాము, ఇసుక ఫోటోలు తీస్తుంటే తరిమి తరిమి కొట్టారు. నిన్న సిద్ధం సభలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని ఇష్టం వచ్చినట్టు కొట్టారు. అంటే ఈరోజు మీరు కొట్టచ్చు కాదంటాం. Power is in your hands.